simharasi వారికి నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ నాలుగు రోజుల్లో వచ్చేటప్పటికి మీరు రెండు పెద్ద శుభవార్తలు వింటారు. అవి విని మీరు చాలా సంతోషపడతారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఈ శక్తి తిరుగుతుంది. ఆ శక్తి యొక్క అనుగ్రహం అనేది మీ పైన చాలా ఎక్కువగా ఉంది. ఆ శక్తి మీ ఇంట్లో రాత్రిపూట రహస్యంగా తిరుగుతుంది. అంటే మీరు ఆ శక్తిని గమనించకపోవటం వల్ల ఏంటంటే ఆ శక్తి వస్తుంది, వెళ్ళిపోతుంది. తను మీ ఇంట్లోకి రావాలని, మీ ఇంట్లో అంటే మీకున్నటువంటి సమస్యల నుంచి, కష్టాల నుంచి బయటపడేయాలని చెప్పి ఆ శక్తి ఎంతగానో ఎదురు చూస్తూ ఉంది. ఆ శక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. simharasi వారు ఏముందిలే అని చెప్పేసేసి వీడియోని పక్కన పడేయకుండా, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చుట్టూ ఎవ్వరు లేకుండా ఉన్నప్పుడు మాత్రమే కూర్చొని ఒంటరిగా వినండి. అప్పుడే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ నాలుగు రోజుల్లో మీకు జరగబోయే విషయాలు, ఆ శక్తి గురించి మీరు తెలుసుకున్నప్పుడు అంటే మీరు ఆశ్చర్యపడేటటువంటి ఆ విధానము, మాకు తెలియక ఇన్నాళ్ళు మేము ఎందుకు పట్టించుకోలేకపోతున్నామా, బాధలు అంటే కొనుక్కొని తెచ్చుకోవటానికి సగం కారణం మాది కూడా ఉంది, ఆ తప్పు మాలో కూడా ఉంది అని చెప్పేసేసి మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియో అనేది మీ జీవితాన్ని మార్చే వీడియో. మీ యొక్క కష్ట నష్టాల నుంచి, మీ యొక్క ఆర్థిక పరిస్థితులు, అప్పుల బాధల నుంచి, ఇలా ఎన్నో రకాలైనటువంటి కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి మిమ్మల్ని కాపాడే వీడియోగా చెప్పుకోవచ్చు. కాబట్టి పూర్తిగా విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. simharasi వారిది రాశి చక్రంలో ఐదవ రాశి. వీరి రాశికి అధిపతి రవి, అంటే సూర్య భగవానుడు. సూర్యుడు లేకపోతే మనకు ఈ ప్రకృతిలో వెలుగు అనేదే ఉండదు. మన జీవితాల్లో వెలుగు అనేది లేక చీకటిగా మారిపోయి జీవితం మీద అన్ని రకాలైనటువంటి ఆ యొక్క ఆశలు, ఆశయాలన్నీ కూడా పూర్తిగా కోల్పోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రకృతికి, మన యొక్క సృష్టికి సూర్యుడు ఎంత ముఖ్యమో అలాగే simharasi వారిని చూసినట్లయితే simharasi వారు వారి కుటుంబంలో అంత ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటారు. simharasi వారిని ఇంట్లో ఉండటం అనేది చాలా అదృష్టంగా భావించవచ్చు. అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చండి. simharasi వారి ఉన్నటువంటి ఆ ఇంటి కలే వేరు, ఆ ఇంటికి ఉన్నటువంటి ఆ యొక్క అదృష్టమే వేరు, ఆ గొప్పతనం వేరు. ఎవరైనా సరే చెడు కళ్ళు, చెడు చూపులు ఆ ఇంటి వైపు చూడాలన్నా కూడా భయపడేలాగా ఉంటుందన్నమాట ఆ ఇల్లు. కాబట్టి ఆ ఇల్లు ఏంటంటే మంచికి మాత్రమే నిలయం, చెడుకు ఆ ఇల్లు యమభో దూతలాగా మారుతూ ఉంటుందన్నమాట. కాబట్టి simharasi వారిని చాలా గొప్పగా మనం చెప్పుకోవచ్చు. ఈ simharasiలో వారిలో ఉండేటటువంటి మంచి గుణాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరు చూడటానికి కూడా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరికి రూపం ఎలా అందంగా ఉంటుందో అలాగే మనస్సు కూడా అంతే అందంగా ఉంటుంది. అలాగే అందరితో మాట్లాడేటప్పుడు కూడా చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. చాలా నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు. అబద్ధాలు ఆడటము, మోసం చేయటము, మనుషుల ముందు ఒకలాగా మనుషుల వెనకమాల ఒకలాగా నటించటం అనేది వీరికి అస్సలు చేత కాదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తిత్వం, చాలా ధైర్యము, అలాగే పొగరు అన్నీ కూడా ఈ simharasi వారి దగ్గర పుష్కలంగా ఉంటాయి. కాబట్టి simharasi వారిని మనం చూసినట్లయితే అన్ని రకాలైనటువంటి సుగుణాలు కలిసి వీరిలో ఉంటాయని చెప్పుకోవచ్చు. అన్నీ కలిస్తే ఒక రూపం ఏదైతే ఏర్పడుతుందో అది simharasi వారి యొక్క రూపంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. వీరు జీవితంలో ఒకరి కింద తల వంచుకొని బ్రతకటం అనేది వీరి యొక్క ఆ యొక్క రక్తంలోనే లేదని చెప్పుకోవచ్చు. సింహాల్లాగా బ్రతకాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ఇంకా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇళ్ల మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్య, ఉద్యోగం, సంతానం లేకపోవటము, అలాగే మీకు ఏదైనా కుటుంబ సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. కాబట్టి ఏదైనా సమస్య ఉంటే గురువుగారికి ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేస్తే ఆ యొక్క సమస్యను బట్టి గురువుగారు చేసే ప్రత్యేకమైన పూజలు, పరిహారాలు అనేవి మిమ్మల్ని మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడేయగలుగుతాయి. కాబట్టి ఈ నెంబర్కి కాల్ చేయండి ఒకసారి. ఇలా ఈ simharasi వారు ఏంటంటే ఎప్పుడూ కూడా సింహాల్లాగా బ్రతకాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. వీరికి గుండె ధైర్యం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మొండితనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి కళ్ళల్లో ఏదో ఒక రకమైనటువంటి ఒక శక్తి ఉంటుంది. అంటే వీరి కళ్ళల్లో ఒక రకమైనటువంటి కళ ఆకర్షణీయం, వీరి మనిషికి అందాన్ని తెచ్చిపెట్టేదే ఆ కళ్ళు అని చెప్పుకోవచ్చు. ఆ కళ్ళల్లో ఒక జీవశక్తి అనేది దాగి ఉంటుంది. కాబట్టి వీరు చాలా చక్కగా ఉంటారు. వీరిని అదృష్టవంతులుగా కూడా మనం పరిగణించవచ్చు. కొంత కళ్ళను చూసి మనుషుల యొక్క మనస్తత్వాన్ని మనం గెస్ చేయొచ్చండి. కళ్ళు ఏంటంటే మంచి వాళ్ళకి, మంచి మనసు ఉన్నటువంటి వారికి ఏంటంటే కళ్ళు పెద్ద పెద్దగా ఉంటాయి. కళ్ళను చూసినప్పుడు చక్కగా చాలా తెల్లగా చాలా చక్కగా మంచి రూపాన్ని కలిగి ఉంటాయి కళ్ళు. అలా అంటే ఒక జీవకళ అనేది మనకు కళ్ళల్లోనే ఉట్టిపడుతూ ఉంటుంది. కానీ కొంతమంది దుర్మార్గంగా ఉన్న వారి కళ్ళు ఎరుపు రంగులో వేగిపోతూ కళ్ళల్లోనే ఒక రకమైనటువంటి కళ్ళు అంటే కొంచెం మోస్తా తెరుస్తా అట్లా కొన్ని రకాలైనటువంటి లక్షణాలు అనేవి వారిలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అలా కళ్ళను చూసే మనం వీరిని గమనించవచ్చు అన్నమాట. వీళ్ళు చాలా అందంగా ఉంటాయి వీళ్ళ కళ్ళు వచ్చేటప్పటికి. అలాగే వీరిని చూసినట్లయితే వీరు చిన్న వయసు నుంచి కూడా ఎక్కువగా కష్టాలు బాధలు పడుతూనే ఉన్నారు. ఎన్నో రకాలుగా అన్నీ నలిగి వీరికి ఏంటంటే ఇప్పటికీ ఒక అనుభవం అనేది, మనుషులంటే ఏంటి, అసలు మనస్తత్వాలంటే ఏంటి, జనాన్ని ఎంతవరకు నమ్మవచ్చు, ఇవన్నీ కూడా బాగా అర్థమయ్యాయని చెప్పుకోవచ్చు. అలాగే ఏ పని చేసినా కూడా ఏ పని కూడా వీరికి అంత ఈజీగా ఉండదండి. ఆ పని వెనకమాల ఎన్నో రకాలైనటువంటి కష్టాలను నష్టాలను ఎదుర్కొన్నటువంటి మనుషులు ఈ simharasi వారు. చూసేవాళ్ళు అబ్బో వీళ్ళకేం బ్రహ్మాండంగా ఉన్నారని చెప్పి ఏడుస్తూ ఉంటారు. కానీ వీరు ఎంతవరకు బ్రహ్మాండంగా ఉన్నారు ఏంటి అనేది లెగిసిన కాడి నుంచి వీరి పక్కన ఉండి గమనిస్తే మీకు అర్థమవుతుందన్నమాట. వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారో లేకపోతే వాళ్ళని అనుకునే వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారనేది. కానీ వీరి యొక్క కష్టానికి తగ్గట్లుగా వీరికి జీవితం కూడా చాలా సాఫీగా ఉంటుంది. అంటే కష్టంతో ఏర్పాటు చేసుకున్నదే తాతలు తండ్రులు ముత్తాతలు ఇచ్చినటువంటి ఆస్తులు పెద్దగా ఉండవు. ఒకవేళ ఉన్నా కూడా వాటిని వీళ్ళేం కదిలించరు. వీళ్ళేంటంటే వీళ్ళ రెక్కల మీద వీళ్ళు బ్రతుకుతూ ఉంటారు. వీరి కుటుంబాన్ని కూడా బ్రతికిస్తూ బ్రతికిస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తులు అడ్డం పెట్టుకొని వాళ్ళు అలా చేయటం, సుఖపడటం ఇలాంటివి వీరికి ఏమాత్రం కూడా నచ్చవన్నమాట. అలాగే జనం ఎంతమంది ఎన్ని అనుకుంటున్నా కూడా వీళ్ళు పెద్దగా పట్టించుకోరు. వీరి మనస్తత్వం ఏంటంటే కష్టపడి లైఫ్లో ఒక ఉన్నత స్థాయికి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. ఈ simharasi వారికి వచ్చేటప్పటికి ఈ నాలుగు రోజుల గ్రహాలు మొత్తం కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. దానివల్ల మీకు ఏంటంటే విపరీతమైనటువంటి అదృష్టం అనేది కలుగుతుంది. ఏ పని చేసినా కూడా మీకు మంచిగా లాభాలు అనేవి ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మంచిగా కలుసుబాటు అనేది ఉంటుంది. ఇంటి పరంగా బాగుంటుంది. కుటుంబంలో మీకు ఉన్నటువంటి ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు, అలాగే పెద్ద పెద్ద ఇబ్బందులు అనేవి కూడా చాలా ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు ఎప్పుడూ కూడా ఖచ్చితంగా ఉంటుంది. డబ్బు బాగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాస్తో కూస్తో కొంచెం అప్పుల బాధలతో మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ అప్పుల బాధ నుంచి కూడా మీకు పూర్తిగా విముక్తి అనేది లభిస్తూ ఉంటుంది. అలాగే మీకు ఆగిపోయినటువంటి పనులు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తి చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. simharasi వారికి ఏంటంటే తెలివితేటలు, ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉండటం వలన ఏ పని చేసినా కూడా చాలా శ్రద్ధగా, చాలా బాధ్యతగా, చాలా తెలివిగా చేస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. సమస్యకే వీరిని చూసి భయపడి పారిపోయేలాగా వీరి యొక్క ధైర్యము, మొండితనం అనేవి ఉంటాయి అవసరాన్ని బట్టి. అలాగే కుటుంబం కోసము ఎంత కష్టమైనా చేస్తారు. నా అని చెప్పి నమ్మితే simharasi వారిని వారి చెయ్యిని ఎప్పుడు కూడా వదిలిపెట్టరు. వాళ్ళ కోసం ఏది చేయటానికైనా కూడా వీళ్ళు సిద్ధంగా ఉంటారు. అలాగే వారికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. అయితే వీరు ఎంతగా ఉన్నప్పటికీ చేసినప్పటికీ కూడా వీరికి ఏంటంటే కొంచెం నమ్మిన వారి ద్వారా కొంచెం మోసాలు, ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది.
అంటే అది ఫ్రెండ్స్ రూపంలో అవ్వచ్చు, లేకపోతే రక్త సంబంధికుల రూపంలో అవ్వచ్చు, బంధువుల రూపంలో అవ్వచ్చు, ఇట్లా ఏదైనా కానివ్వండి, వీరు ఈ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి మన అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారో వాళ్ళ ద్వారాగే కొంచెం వీరికి ఎక్కువగా ఇబ్బందులు, మోసాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఈ simharasi వారికి ఎవ్వరూ కూడా సహాయం చేయరు. అయినా వాళ్ళు ఎంతమంది ఉన్నా అందరూ సహాయం చేయగలిగినటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ simharasi వారికి కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా పొరపాటును కూడా చెయ్యి అందించరు. అయ్యో పాపం అనేటటువంటి మాట కూడా రాదు. చాలా స్వార్థంగా ఉంటారు. కాబట్టి వీరికి మనుషుల మీద ఒక రకమైనటువంటి విరక్తి అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. తప్పులేదు కదండి. ఎందుకంటే సహాయం చేయలేక చేయకపోవటం వేరు, కానీ సహాయం చేయగలిగి కూడా కాస్త కూస్తో సహాయం అనేది చేయటానికి మనసు అనేది రానప్పుడు వారు ఎంత గొప్ప ధనవంతులైతే మాత్రం ఎవరికి ఉపయోగం ఒకసారి చెప్పండి. ఆ సంపద గొప్పతనం అనేది వెనకమాల డబ్బును చూసి కాదు వచ్చేది, మనిషి యొక్క మనసు అనేది గొప్పతనం అనేది ఉండాలి. అది ఈ రోజుల్లో ఎవరికీ లేదన్న సంగతి ఈ simharasi వారికి చాలా బాగా అర్థమైందని చెప్పుకోవచ్చు. అయితే వీరికి మాత్రం మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఇన్ని తెలిసినప్పుడు కష్టపడాలి, సంపాదించుకోవాలి, నలుగురికి ఆదర్శంగా ఉండాలి, ఏదన్నా కష్టాల్లో ఉన్న వారికి మనం కూడా సహాయం చేయాలి అని చెప్పేసి తపన పడుతూ ఉంటారు. కాబట్టి కష్టపడతారు, సంపాదించుకుంటారు. వీరికంటూ ఒక మంచి భవిష్యత్తును ఖచ్చితంగా ఏర్పాటు చేసుకుంటారు. ఒకళ్ళ దగ్గరికి మాత్రం ఎప్పుడు వెళ్ళరు. కష్టాల్లో బాధల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేసే జాలి మనస్తత్వం కూడా ఈ simharasi వారికి ఉంది. కాబట్టి దైవం ఎప్పుడు వీరికి తోడుగా ఉంటుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా పూర్తిగా అయితే తొలగిపోయే రోజులు మీకు ఖచ్చితంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా మీకు విపరీతంగా కలుసుబాటు అనేది ఉంటుంది. మీరు ఊహించని ధనలాభాలు అనేవి మీకు ఖచ్చితంగా కలుగుతాయి. మీకున్నటువంటి అప్పుల బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ కూడా చక్కగా అనుకున్న దానికన్నా కూడా ఇంకా బ్రహ్మాండంగా పూర్తవుతాయి. అదృష్టమంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు సంపాదన కూడా బాగా పెరుగుతుంది. simharasi వారికి వచ్చేటప్పటికి మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది పాదాలు simharasi వారికి చెందుతాయి. మనం ఇందా చెప్పుకున్నట్లు మీ ఇంటి చుట్టూతా అలాగే మీ ఇంటి లోపల కూడా రాత్రి సమయంలో ఒక శక్తి తిరుగుతుంది అని చెప్పేసి చెప్పుకున్నాం కదండి. ఆ శక్తి వచ్చేటప్పటికి మీకు అంతా కూడా అనుగ్రహ దైవానుగ్రహం మీ మీద ఎక్కువగా ఉండటం వల్లనే ఆ శక్తి యొక్క చల్లని చూపు అనేది మీ మీద పడింది. దానివల్ల మీకు ఎంతో అదృష్టం అనేది వరిస్తుంది. ఏ పని చేసినా కూడా ఇప్పటి నుంచి మీరు అందులో మంచిగా విజయం సాధించే అవకాశం అనేది ఉంటుంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు ఏ ఏ అయితే ఇబ్బందులు పడి ఉన్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకు మనశ్శాంతి అనేది ఖచ్చితంగా లభిస్తుంది. మీరు ఊహించుకున్నట్లుగా మీ జీవితం అనేది ఖచ్చితంగా మారుతుంది. ఆ శక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
ఆ మహాశక్తి వచ్చేటప్పటికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు ఆ యొక్క అనుగ్రహం అనేది ఈ మీ యొక్క simharasi వారి మీద చాలా చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆ పరమేశ్వరుడి లో ఉండేటటువంటి ఆ యొక్క లక్షణాలు ఏవైతే ఉంటాయో గొప్ప లక్షణాలు, అలాంటివన్నీ కూడా మీకు చాలా దగ్గరగా ఉంటాయి అన్నమాట. మీ మనస్తత్వం కూడా శివుడికి చాలా దగ్గరలో ఉంటుంది. కాబట్టి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది సింహ మీ యొక్క simharasi వారిపైన చాలా ఎక్కువగా ఉంది. ఈ నాలుగు రోజులు మీరు గమనించుకున్నట్లయితే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీకు అఖండ అదృష్టం అనేది వస్తుంది. మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. చాలాసార్లు కూడా ఈ పరమేశ్వరుడు మీ ఇంటికి రాత్రిపూట వచ్చి వెళ్ళటం అనేది జరుగుతుంది. మీ ఇంట్లోకి రావాలని ఆ పరమేశ్వరుడు ఎంతగానో కోరుకుంటూ ఉంటున్నాడు. అయితే మరి పరమేశ్వరుడు మా ఇంటిలోకి రాకపోవటం ఏంటి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. బయట బయట తిరగటం ఏంటి, ఇంటి లోపలికి రాకపోవటం ఏంటి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అంటే ఇక్కడ మీరు వచ్చేటప్పటికి పరమేశ్వరుడిని మీరు ఆరాధించాలి. పరమేశ్వరుడిని మీ ఇంటిలోకి ఇలా పిలవాలి. ఎలా పిలవాలి అని అంటే మీరు సోమవారాలు వచ్చేటప్పటికి మీ ఇంటినంతా కూడా చక్కగా శుద్ధి చేసుకొని, అలాగే సోమవారాలు కూడా మీరు ఏంటంటే చక్కగా తలస్నానం అనేది చేసి భోజనం చేయకుండా తలస్నానం అనేది సోమవారం చేయాలి. సోమవారం రోజున భోజనం చేసిన తర్వాత తలస్నానం అనేది చేస్తే చాలా పాపం చుట్టుకుంటుంది. కోటి దీపాలు అర్పినంత పాపం అనేది వస్తుంది. కాబట్టి మిగిలిన రోజుల్లో భోజనం చేసినాక తలస్నానం చేసినా పర్వాలేదు, కానీ సోమవారం రోజున అలాంటి పొరపాటు అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అలా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకుని చక్కగా తలస్నానం అనేది చేసేసి మంచిగా ఉతికిన బట్టలు ధరించి, నలుపు రంగు బట్టలు ఏమాత్రం కూడా ధరించకూడదు. ఇంట్లో మాంసాహారం అనేది ఆ రోజున వండకూడదు. అలాంటి నియమాలతో మీరేంటంటే పరమేశ్వరుడిని చక్కగా పూజించుకోవాలన్నమాట. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి గంధము కుంకుమ పుష్పాలతోటి చక్కగా అలంకరణ చేసేసి స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని మీరు ఒకవేళ నైవేద్యం ఏదైనా చేయటానికి కుదరకపోయినా ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే లేదా రెండు అరటి పండ్లనైనా సరే ఆ తండ్రికి మీరు నైవేద్యంగా సమర్పించేసి మీరు గనక ఇంట్లో దీపారాధన గనక చేసుకున్నట్లయితే ఆ తండ్రి సంపూర్ణంగా ఎప్పుడు కూడా మీ ఇంట్లో తిరుగుతూ ఉంటాడు. మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ ఉంటాడు. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కూడా వెళ్ళేసి, లేదా మీ ఇంట్లో శివలింగం ఉన్నా పర్వాలా, చక్కగా చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేస్తే ఆ తండ్రి బోలాశంకరుడు అభిషేక ప్రియుడు కాబట్టి మీ యొక్క అభిషేకానికి మెచ్చి మీరు ఏ ఏ బాధలతో అయితే బాధపడుతున్నారో అలాంటి బాధలన్నింటినీ కూడా పూర్తిగా తొలగిస్తాడు. ఆ తండ్రి ఇప్పటికే మిమ్మల్ని చాలా రకాలైనటువంటి ప్రమాదాల నుంచి కాపాడాడు. కాబట్టి ఆ తండ్రి ఎప్పుడూ కూడా మీతో ఉండాలంటే మీకు కుదిరినప్పుడల్లా శివాలయానికి వెళ్ళటం, శివలింగానికి అభిషేకం చేయటం, ఇంట్లో సోమవారాలు పూజ చేసుకోవటము, ఇలా మీకు కుదిరినప్పుడల్లా చేసుకుంటూ ఉండటం వలన పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది మీపై ఎప్పుడూ కూడా నిలిచిపోతుంది. ఆ తండ్రి ఎప్పుడూ కూడా మీ ఇంట్లో కొలువై ఉంటాడు. మీకు ఎలాంటి కష్టం అనేది మీకు మీ ఇంటికి రాకుండా ఎప్పుడూ కూడా కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. మీ మిమ్మల్ని కానీ మీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని చూస్తే ఆయన మూడవ కన్ను అనేది తప్పకుండా తెరుస్తాడనమాట. కాబట్టి మీరు పరమేశ్వరుడికి తప్పకుండా పూజ అనేది చెయ్యాలి. ఇంట్లో దీపారాధన అనేది చెయ్యాలి. దీపారాధన దీపం ఏంటంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి చెందుతుంది. అలాగే దానిమ్మ గింజలను కూడా మీరు నైవేద్యంగా సమర్పించవచ్చు. దానివల్ల మీకంతా కూడా మంచి అనేది జరుగుతుంది. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా పూర్తిగా మీకు లభిస్తుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. విపరీతంగా డబ్బు అనేది వస్తుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు అనేది లేకుండా ఉంటుంది. అలాగే ఆయు ఆరోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. మీ కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. ఇంకా మీరు ఈ పరిహారంతో పాటుగా simharasi వాళ్ళు తప్పనిసరిగా తులసి చెట్టు దగ్గర కూడా దీపం వెలిగించాలి. తులసి చెట్టు దగ్గర కూడా చక్కగా పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయండి. తులసి చెట్టుని ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి లక్ష్మీ కటాక్షం అనేది మీకు సంపూర్ణంగా లభిస్తుంది. తులసి చెట్టు ఉన్నటువంటి మీ ఇంట్లో ఏంటంటే చాలా వరకు కూడా నెగిటివిటీని పూర్తిగా దూరం చేసేస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ simharasi వారు ఇంట్లో తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించడం, ప్రదక్షిణాలు చేయటం, ఇలాంటివి చేయటం వలన మీ ఇంట్లో విపరీతంగా ధనవర్షం అనేది కురుస్తుంది. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. అలాగే కొన్ని తులసి ఆకులను కూడా తీసుకొని మీ యొక్క పూజ గదిలో పెట్టుకోండి. మీరు పూజ చేసేటప్పుడు తప్పకుండా తులసి ఆకులను కూడా పూజలో ఉంచుకోండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమే, అలాగే విష్ణుమూర్తికి తులసి దళాలంటే చాలా ప్రీతికరము. అలాగే వీటితో పాటుగా తులసి యొక్క గింజలు ఉంటాయి కదండి, తులసి మొక్కకు గింజలు వస్తూ ఉంటాయి. అయితే పూజ చేసేటటువంటి తులసి దళాలు కొయ్యకూడదు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకా సపరేట్గా విడిగా పెరుగుతూ ఉంటాయి కదా, ఆ తులసి మొక్క యొక్క ఆకులు కానీ ఆ తులసి మొక్క యొక్క విత్తనాలను కానీ చక్కగా మీరు సేకరించి ఆ తులసి విత్తనాలను దేవుడి ముందర ఉంచేసేసి వాటిని ఒక వైట్ పేపర్లో పొట్లంలాగా కట్టేసేసి మీ ఇంట్లో బీరువాలో పెట్టడం వల్ల విపరీతంగా ధనాకర్షణ అనేది చాలా బాగా పెరుగుతుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం అనేది కూడా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. నాలుగు దిక్కుల నుంచి కూడా డబ్బు అనేది దూసుకువస్తుంది. అలాగే మీకు ఈ simharasi వారికి ఏంటంటే ఒక్కొక్కసారి అంటే కంట్రోల్ తప్పుతూ ఉంటారు. కొంచెం కోపం, ఆవేశం అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఏదైనా సరే మీ జీవితంలో నిర్ణయాలు అనేవి తొందరపడి గబగబా తీసుకోమాకండి. కోపంలో, ఆవేశంలో ఉన్నప్పుడు అసలు నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. దానివల్ల మీకు విపరీతమైనటువంటి నష్టాలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఒకటి చేసేటప్పుడు సరైనదా కాదా అని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మీరు ఒక నిర్ణయం అనేది తీసుకోవటం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి రాకుండా ఉంటాయి. లేకపోతే మాత్రం చాలా అంటే మీరు తొందరపాటుతో జీవితంలో మనిషిని నాశనం చేసేది ఏదైనా ఉంది అని అంటే అది తొందరపాటుతనం ఒకటి. రెండవది ఎదుటివారి చేత మంచోళ్ళమే అని చెప్పి అనిపించుకోవాలి, లేకపోతే పిచ్చి వాళ్ళమ్మ వీళ్ళు వీళ్ళు అయ్యో అంటే అయ్యో పాపం అని అనుకోవాలను, లేకపోతే వీళ్ళు చాలా మంచోళ్ళమ్మ, వీళ్ళు చాలా అమాయకులమ్మ, అలాగే తొందరపడి తీసుకునే నిర్ణయాలు, ఇలాంటివన్నీ కూడా మనిషిని చాలా చాలా పతనం అనేది చేస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఎదుటి మనిషి నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయొద్దు. అలాగే తొందర అనేది పూర్తిగా తీసేసుకోవాలన్నమాట. తొందరపాటు నిర్ణయాలు అనేవి మన యొక్క జీవితాలను తల్లకిందులైపోయేలా చేస్తాయి. కాబట్టి చాలా వరకు కూడా అంటే ఆ తొందరపాటు నిర్ణయాలతో జీవితాలే పోతాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా తొందరొద్దు, నిదానంగా ఉండండి, నిదానంగా ఆలోచించండి, నిదానమే ప్రధానము. అలా చేయటం వల్ల మీకు చాలా బాగుంటుంది. కాబట్టి ఏదైనా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోండి. దానివల్ల మీకు మంచిగా లాభాలు అనేవి వస్తాయి. అలాగే ఈ simharasiలో ఉన్నటువంటి కొంతమంది ఏంటంటే వివాహాలు ఆలస్యమయ్యి ఎదురు చూస్తూ ఉంటున్నారు. మీకు కూడా మంచి సంబంధాలు వచ్చి వివాహాలు జరిగే అవకాశం అనేది ఉంది. కొంతమంది వివాహమైనా కూడా సంతానం లేక ఎదురు చూస్తూ ఉన్నారు. అలా సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా మీకు కూడా సంతానం అయితే కలుగుతుంది. మీరు దాని గురించి ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. మీరు ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మీకు త్వరలోనే సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే వివాహాలు ఆలస్యం కా అయ్యే వారికి కూడా మంచిగా వివాహం అనేది త్వరగా జరుగుతుంది. మీరేం చేస్తారంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా దేవాలయంలో రావి చెట్టు ఉంటుంది కదా, ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి చక్కగా దీపం అనేది వెలిగించి మీరు పదకొండు సార్లు ప్రదక్షిణలు అనేది చేసుకోండి. మీరు రావి చెట్టు దగ్గరికి శుక్రవారాలు ఒక నాలుగు శుక్రవారాలు వెళ్ళండి. నాలుగు శుక్రవారాలు ఏదైనా దేవాలయంలో రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర చక్కగా ముందేంటంటే రావి చెట్టుకు ఒక చెంబుడు నీటిని పోయండి. అలాగే ఆ రావి చెట్టు దగ్గర చక్కగా అష్టదళ పద్మ ముగ్గు వేసుకోండి. నాలుగు శుక్రవారాలు ఇలా చేయండి, గుర్తుపెట్టుకోండి. ఆడవారు అంటూ ముట్టులో ఉన్నప్పుడు వెళ్ళకూడదు. మధ్యలో ఏదన్నా ఇబ్బంది వస్తే మీరు ఆపండి, తర్వాత అయినా మీరు కంటిన్యూ అనేది చేసుకోవచ్చు. అలా రావి చెట్టు దగ్గరకు వెళ్ళి చక్కగా ఒక చెంబుడు నీటిని పోసి ఆ చెట్టును తాకి నమస్కారం చేసుకుని అష్టదళ పద్మ ముగ్గు వేసుకుని పసుపు కుంకుమలు చల్లుకొని చక్కగా దీపం అనేది వెలిగించి పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయటం వలన వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి కూడా తప్పకుండా సంతానం అనేది కలుగుతుందన్నమాట. ఇవైతే మీరు వినబోయేటటువంటి ఈ రెండు శుభవార్తలండి. ఇవి విని మీరు చాలా సంతోషపడతారు. ఎందుకంటే చాలా మందికి కూడా పెళ్ళి అనేది మనిషి జీవితంలో ఒక అంటే మనిషి యొక్క జీవితంలో ఒక పెద్ద మలుపుగా చెప్పుకోవచ్చు. కాబట్టి అలాంటి పెళ్ళి అనేది జరుగుతుంది. అలా వివాహం కా ఎంతో మంది కూడా సంతానం లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాంటి వారికి కూడా ఇలా చక్కగా ఈ పరిహారం అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఏంటంటే మీకు దానం అనేది కూడా మీ యొక్క దరిద్రాన్ని చాలా వరకు కూడా దూరం చేస్తుంది. కాబట్టి మీకు ఎవరైనా పేదవాళ్ళు దారి పొడుగుతా మనకెక్కడో ఎవరో ఒక చోట కనిపిస్తూ ఉంటారు కదండి, వాళ్ళకు అవసరమైనటువంటి వస్తువులు ఏదైనా చెప్పులు కానివ్వండి, వర్షం వర్షం పడుతుంది గొడుగులు కానివ్వండి, లేదా ఒక ఫుడ్ ప్యాకెట్ ఆహారము, అట్లా వారికి ఏదైనా సరే ఒక వంద రూపాయలు పెట్టి ఒక అర డజన్ అరటి పండ్లు ఇట్లా ఏవో ఒకటి వారికి దానం అనేది చేయండి. ఇలా చేయటం వలన సర్వదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా పూర్తిగా దూరం అయిపోతాయి. మీకు ఏదైనా పెండింగ్లో డబ్బు ఏదైనా ఆగిపోయి ఉంటే ఆ డబ్బు కూడా ఖచ్చితంగా మీకు వస్తుంది. మీ జీవితంలో ఎప్పుడూ కూడా ఎలాంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా అఖండ ధనలాభం అనేది కలుగుతుంది. అలాగే ఎవరితో కూడా గబక్కన నోరు జారి మాట్లాడమాకండి. ఎవరితో గొడవలు అనేవి పెట్టుకోవద్దు. దయచేసి ఎవరికి సలహాలు కూడా ఇవ్వకండి. ఎందుకంటే దానివల్ల నష్టం జరిగేది మీకే. అలాగే ఎందుకంటే ఈ రోజుల్లో సలహాలు ఇవ్వటం వలన అంటే మన కష్ట నష్టాలు చెప్పుకోవటం వల్ల ఏంటంటే జనాలు వాటిని ఒక పాఠాల్లాగా నేర్చుకుని వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. మన మన కష్టాన్ని ఎవరు తీర్చరు, ఆర్చరు. మన బాధ చెప్పుకుంటాము, దానివల్ల మన మనసు తేలిక పడుతుందో లేదో అది తర్వాత విషయం అండి. కానీ వాటిని ఉపయోగించుకొని చక్కగా చాలా బాగుపడుతున్నారు జనాలు. కాబట్టి కష్ట నష్టాలు కూడా దయచేసి ఎవరికి చెప్పుకునే ప్రయత్నం అనేది చేయొద్దు. ఎందుకంటే బాధల్లో ఉన్న వారికి ఓదార్పునిచ్చే వాళ్ళు ఎవ్వరు లేరు. ఆహా అలా చేయకూడదా, అలా చేస్తే అలా జరుగుతుందా అని చెప్పేసేసి వాటిని ముందుగా జాగ్రత్త పడుతున్నారనమాట. కాబట్టి ఎదుటివారికి సహాయం చేసి జాగ్రత్త పడితే తప్పు లేదు. కష్టాల్లో ఉన్న వారికి కాస్త కూస్త అయ్యో పాపం అవునమ్మా ఇదిగో ఈ ఈ వంద రూపాయలు తీసుకొని వాడుకో, బాధపడద్దు అని ఓదార్పు ఇచ్చి బాగుంటే సంతోషపడతామండి. కానీ అలా ఎటువంటి సహాయం అనేది ఏ రూపంలో కూడా మనకు దక్కదు. దక్కకుండా స్వార్థం స్వార్థంతో ఉపయోగించుకుంటున్నారు చూడండి. అది అది జనం ఏంటంటే అలా ఉంటున్నారు. కాబట్టి జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ యొక్క సీక్రెట్స్ ఏవైతే ఉంటాయో పర్సనల్ విషయాలు కూడా ఎవ్వరికీ చెప్పవద్దు. అలా చెప్పటం వల్ల ఏంటంటే జనం చాలా జనం ఏంటంటే మంచి మనసులు మంచి వాళ్ళు ఈ రోజుల్లో ఎవ్వరూ లేరు. జనాలందరూ కూడా కుళ్ళు కుతంత్రాలతో వేగిపోతున్నారు. కాబట్టి దానివల్ల మీ మీద కుళ్ళుతో ఏడ్చే అవకాశం అనేది ఉంటుంది. మీరు మంచిగా బ్రతికితే జనం అస్సలు చూడలేరు. కాబట్టి జనాలతో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ యొక్క జీవితంలో కొంతమంది మీకు నమ్మించి ఎవరైతే దెబ్బ కొట్టారో అలాంటి వాళ్ళని మళ్ళీ పొరపాటును కూడా క్షమించి మీ జీవితాల్లోకి రానివ్వద్దు.
అలా రాణిస్తే మాత్రం కొన్ని ఇబ్బందులు గట్టిగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళు ఎవరు ఏంటి అనేది మీకు తప్పకుండా మీ యొక్క మనసుకు అనేది అర్థమవుతుందన్నమాట. కాబట్టి జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని దూరం పెట్టేసేసేయండి. మీకు వచ్చే అదృష్టాన్ని కూడా వాళ్ళు రానియకుండా ఖచ్చితంగా అడ్డు అడ్డుపడతారు. కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఎవరైనా కొత్తగా పనులు మొదలు పెట్టాలనుకుంటే మీకేంటంటే శుక్రవారం లేకపోతే ఆదివారం మీకు మొదలు పెట్టుకుంటే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల ఎలాంటి ఆటంకాలు ఉండవు, మంచిగా లాభాలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇక మీరు మీకు వచ్చేటప్పటికి బాగా కలిసి వచ్చేటటువంటి రంగు ఏంటంటే ఆకుపచ్చ, ఎరుపు, అలాగే బ్లాక్, వైట్ కలరు, నలుపు, పసుపు. ఇవి మీకు బాగా కలిసి వచ్చేటటువంటి రంగులు అన్నమాట. అంటే బ్లాక్ కూడా అప్పుడప్పుడు వేసుకుంటూ ఉండండి, కానీ ఎక్కువగా వేసుకోవద్దు. కానీ మీకు బ్లాక్ కూడా కలిసి వచ్చింది. నీలం రంగు ఉంది కదా, అవి మీకు పెద్దగా కలిసి రాదనమాట. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త తప్పనిసరి. మీకు అదృష్ట రంగులైతే ఇవి. అలాగే మీకు అదృష్ట సంఖ్యలు వచ్చేటప్పటికి రెండు, ఐదు, తొమ్మిది. ఇవి మీరు లక్కీ నెంబర్స్గా యూస్ చేసుకోవచ్చు. ఈ నెంబర్స్ని యూస్ చేసుకుంటే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీకైతే ఈ నాలుగు రోజుల్లో జరిగేది ఇదండి. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. లైక్ చేసినప్పుడు హైప్ వస్తుంది కామెంట్స్ దగ్గర, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. అలాగే ఇంకొంతమందికి తెలియటం కోసం ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.